రైతు మిత్రులందరికీ నమస్తే. Welcome to Bheeshma agriculture. నా పేరు వడ్ల పవన్ కుమార్. మనం ప్రస్తుతం తుమ్కుంట గ్రామం, షామీర్పేట్ మండల్ మరియు మేడ్చల్ జిల్లాకు చెందిన రైతు ఒక మూడు ఎకరాల్లో మునగ సాగు చేస్తూ ఉన్నారండి. రైతు మనకు ప్రసాద్ రాజు గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం పూర్తి వివరాలు. నమస్తే ప్రసాద్ రాజు గారు.
నమస్తే అండి.
మూడు సంవత్సరాల నుంచి మునగ సాగు చేస్తూ ఉన్నారు.
అవునండి.
మూడు సంవత్సరాల కింద ఇది ఏం ఏం వెరైటీ తీసుకున్నారండి మీరు?
ఇది మోనార్క్ అండి సీడు.
మోనార్క్ వెరైటీ.
మనకి మూడు ఎకరాల్లో ఆరు ప్యాకెట్లు విత్తనాలు పట్టినాయండి.
మూడు ఎకరాల్లో ఆరు ప్యాకెట్లు.
మూడు ఆరు ప్యాకెట్లు పట్టినాయి.
అంటే మొక్కలేం పెట్టలేదు మీరు, సీడే తెచ్చిండ్రు.
మొక్కలు ఏం పెట్టలేదండి. డైరెక్ట్ సీడ్ డైరెక్ట్ సీడ్ పెట్టేవాడిని.
అంటే ఏమన్నా డిస్టెన్స్ ఏమన్నా మెయింటైన్ చేసిండ్రా మొక్కకు?
డి డిస్టెంట్ అయితే మీకు ఇటేమో ఎనిమిది అడుగులండి, ఎనిమిది, ఇటేమో ఐదు అండి.
అంటే వరుసల మధ్యలో ఎనిమిది అడుగులు, మొక్కల మధ్యలో ఐదు అడుగులు డిస్టెన్స్ని మెయింటైన్ చేసిండ్రు.
చెట్టు చెట్టు మధ్యలో ఐదు, ఎనిమిది అడుగులు అండి, ఐదు అడుగులు అండి. అవునండి.
ఓకే. అప్పుడు తీసుకున్నప్పుడు ఈ మూడు ఎకరాలకి ఎన్ని మొక్కలు పడ్డాయండి? ఏమన్నా లెక్క పెట్టిర్రా?
మొక్కల్లో ఐడియా లేదండి, పెట్టలేదు, మామూలుగా లెక్కలేదు.
ఎన్ని మొక్కలు పట్టినాయో లెక్కలేదు.
అది ప్యాకెట్లు మాత్రం ఆరు ప్యాకెట్లు పట్టినాయండి.
అంటే విత్తనం పెట్టిండ్రు మీరు.
విత్తనం పెట్టినామండి.
విత్తనం హండ్రెడ్ పర్సెంట్ జర్మినేషన్ వచ్చిందా?
వచ్చిందండి, వచ్చింది.
వచ్చిందా? ఇప్పుడు మనం అక్కడ చూసుకుంటే మధ్యలో ఇట్లా ఖాళీగా ఉంది,
అవునండి. చెట్టు చనిపోయిందండి అక్కడ. తర్వాత ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో కటింగ్ చేసిన తర్వాత చనిపోయింది చెట్టు.
చెట్టు చనిపోయింది.
చెట్టు చనిపోయింది.
ఓకే. స్టార్టింగ్ నుంచి విత్తనం పెట్టినప్పుడు అడుగు మందులు ఏమేమి వేసారండి విత్తనం పెట్టేటప్పుడు?
విత్తనం పెట్టేటప్పుడు ఏంటంటే అడుగు మందులు పెండ వేసామండి, మామూలు వర్మి కంపోస్టు అవి వేసి పెట్టేసామండి.
ఓకే. వర్మి కంపోస్ట్ పెండ వేసిండ్రు ఖాళీ.
ఫస్ట్ పెండ వేసాం.
ఓకే. ఏమైనా గుంత లోతు తోవాలా దీనికి?
లేదండి, మామూలుగా మా దున్నుకుంటాం కదండి, దున్నుకున్న దగ్గర డ్రిప్ దగ్గర సరి చేసుకొని పెట్టేసుకోవటం అంతే, అంతే.
అంతే అంతే విత్తనం సరిపోతుంది. ఓకే. దాని తర్వాత మీరు డ్రిప్ కూడా వేసినట్టున్నారు కదండి.
అవునండి.
ఇప్పుడు డ్రిప్ ఇది కొత్తది ఏమన్నా ఉందా లేకపోతే స్టార్టింగ్ వేసిరా?
కొత్తది, లేదు లేదు కొత్తదండి.
కొత్తది అంటే విత్తనం నాటినప్పుడు వేసిరా?
విత్తనం నాటినప్పుడు వేసేవాడి, అంటే వేసేవాడి.
విత్తనం నాటినప్పుడు వేసిర్రు. రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి ఇంకా అదే డ్రిప్ నడుస్తూ ఉంది.
అదే డ్రిప్ నడుస్తుంది.
ఓకే. ఆ డ్రిప్ ఖర్చు ఎంత అయిందండి మీకు ఈ మూడు ఎకరాలకి?
డెబ్బై ఐదు వేలు అయిందండి మూడు ఎకరాలకి కలిపి.
డెబ్బై ఐదు వేలు మూడు ఎకరాల కలిపి. మన సబ్సిడీలో తీసుకున్నారా లేకపోతే మామూలుగా బయట తీసుకున్నారు డ్రిప్పు?
లేదండి, మామూలుగా బయట తీసుకున్నాం. అవునండి.
ఓకే. ఈ మూడు ఎకరాల్లో మీరు స్టార్టింగ్ నుంచి మొదటిసారి ఎప్పుడు తెంపిరండి మునగ?
ఏడు నెలలకి కటింగ్కి వచ్చిందండి.
ఫస్ట్ కటింగ్ ఏడు నెలలకు వచ్చింది.
ఫస్ట్ కటింగ్ ఏడు నెలలకు వచ్చిందండి.
ఓకే. అంటే మీరు సీడ్ తీసుకున్నప్పుడు మీకు ఏమైనా చెప్పిండ్రా ఇన్ని రోజులకు వస్తుందని?
అంటే క్రాప్ అట్లా ఏం చెప్పలేదండి, మనం వేరే వాళ్ళది చూసి మనం తెచ్చిపెట్టినామండి.
తెచ్చిపెట్టిండ్రు.
తెచ్చిపెట్టినాం.
ఓకే. మొత్తం మూడు ఎకరాలు మోనార్క్ వెరైటీనా మధ్యలో ఏమైనా ఉందా?
మోనార్క్ లేదు లేదండి, మూడు ఎకరాలు అదే అండి, మోనార్క్ వెరైటీ అండి.
మూడు ఎకరాలు మోనార్క్ వెరైటీ ఉంది. మొదటి ఏడు నెలలకు వచ్చింది పంట.
ఏడు నెలలకి వచ్చింది.
ఓకే. సంవత్సరానికి ఎన్నిసార్లు తీసుకోవచ్చు ఈ పంటను మనం?
సంవత్సరానికి రెండు సార్లు తీసుకోవచ్చండి, రెండు సార్లు తీసుకోవచ్చండి.
రెండు సార్లు తీసుకోవచ్చు. ఓకే. ఈ మునగ అనేది ఎట్లా అండి, ఇప్పుడు నార్మల్గా మనకు కూరగాయల పంటలు ఏ వేసుకున్నా సరే తెగుళ్ళు కానివ్వండి పురుగులు కానివ్వండి చాలా వస్తాయి, మనం మందులు కొడతానే ఉంటాం.
అవును అవును.
మునగకు అలాంటి ఏమైనా ఛాన్స్ ఉందా?
తక్కువ అండి దీనికి. పచ్చ పురుగు వస్తుంది మామూలుగా, డౌనీ, పౌడరీ, ట్రిప్స్ కాయ వచ్చినప్పుడు ట్రిప్స్కి కొట్టుకుంటే సరిపోతుంది.
ఉమ్. ఉమ్. సో కాయ వచ్చినప్పుడు మాత్రమే త్రిప్స్ వస్తాయి.
ట్రిప్స్ ట్రిప్స్ అవి ఉంటాయి కదండి, దాని గురించి
ఉమ్. ఉమ్. ఓకే, డౌనీ అనేది తెగులు, తెగులు నార్మల్ ఆకుకు వస్తుంది.
డౌనీ పౌడరీ తెగులు అనేది పచ్చ పురుగు ఆకు వస్తుంది, మందు స్ప్రే చేసుకో
ఉమ్. వాటికి మందులు స్ప్రే చేసుకోవాలి. అంటే కాయ లేనప్పుడు కూడా వస్తుందా తెగులు?
వస్తుందండి.
ఉమ్.
ఆకు
మునగకాయ లేనప్పుడు కూడా మనకు నార్మల్ టైంలో తెగుళ్ళు వస్తాయి.
తెగుళ్ళు వస్తాయి, కానీ ట్రిప్స్ అటాక్ అవుతుంది.
కాయ ఉన్నప్పుడు మాత్రమే మనకు త్రిప్స్ అనేవి అటాక్ అవుతూ ఉంటాయి. ఉమ్. ఓకే, మీ అందాజ పొంటి ఇప్పుడు ఈ చెట్టు ఒక చెట్టు తీసుకుంటే ఎంత హైట్ వరకు పెరుగుతుంది?
ఇది పది ఫీట్లు పన్నెండు ఫీట్ల దాకా పెరుగుతుందండి.
పది పన్నెండు ఫీట్ల వరకు పెరుగుతుంది.
పన్నెండు పెరుగుతుంది.
ఓకే, ఈ వెరైటీ మాత్రమేనా మిగతా వెరైటీలు అన్నీ అలాగే ఉంటాయి?
ఇంకా ఉన్నాయండి, వేరే వేరే వెరైటీలు ఉన్నాయి.
ఉమ్.
ఇది మాత్రం పన్నెండు ఫీట్ల దాకా వెళ్తుంది.
ఓకే, ఈ వెరైటీ మాత్రం మోనార్క్ అనే వెరైటీ మాత్రం పన్నెండు ఫీట్ల వరకు పెరిగే అవకాశం ఉంది.
మన మనకి హైటు తక్కువ కావాలంటే టిప్పింగ్ చేసుకోవటం,
ఉమ్. టిప్పింగ్ అంటే ఏంటంటే మా రైతు సోదరులకు చెప్పండి.
పైన తలలు గిల్లేస్తాం కదండి, అది తించిన బ్రాంచ్లు ఎక్కువ వస్తూ ఉంటాయి, సైడ్ బ్రాంచ్లు.
ఉమ్. ఉమ్. ఓకే.
దాని గురించి కొందరేమో షార్ట్ చేసుకోవడానికి వాడతారు, మనం ఒక్కొక్కళ్ళు వదిలేస్తారు, అవ్వకాలతోని వదిలేస్తూ ఉంటారు, హైట్ పెరుగుతుంది అది.
ఉమ్. ఉమ్. ఓకే, టిప్పింగ్ అనే పద్ధతిని యూజ్ చేసుకుంటే మనకు బ్రాంచెస్ పెద్దగా పెరుగుతాయి.
అంటే బ్రాంచెస్ పెద్దగా పెరుగుతాయి, పిల్లలు వస్తుంటాయి పక్కన, హైట్ పన్నెండు ఫీట్లు ఛాన్స్ ఉంటుంది.
ఉమ్. పెరుగు హైట్ పది నుంచి పన్నెండు ఫీట్ల వరకు పెరిగే ఛాన్స్ ఉంది. ఓకే, ఈ పెరిగిన మొక్కకి ఇప్పుడు ఒక ఒక మొక్కను తీసుకుంటే మొ- మీకు ఏడు నెలలకు వచ్చింది కదండి ఫస్ట్ కోత.
అవునండి,
ఫస్ట్ కోతకి ఒక చెట్టుకి యావరేజ్గా ఎన్ని కాయలు వచ్చినాయి ఏమైనా గుర్తుందా?
వస్తాయండి మీకు ఒక ఏడెనిమిది కేజీల వరకు వస్తాయండి ఒక చెట్టుకు వచ్చి ఫస్ట్ ఇయర్.
ఒక కేజీల వరకు ఒక చెట్టుకి, ఒక చెట్టుకి ఏడెనిమిది కేజీలు. ఓకే, ఇప్పుడు వరుసల్లో మనం చూసుకుంటే ఎన్ని ఎన్ని మొక్కలు ఉండొచ్చు ఒక వరుసకి?
ఒక వరుసకి ఇరవై ఐదు నుంచి ముప్పై మొక్కలు ఉంటాయండి.
ఇరవై ఐదు నుంచి ముప్పై మొక్కలు.
ముప్పై మొక్కలు ఉంటాయి.
ఓకే, మధ్యలో డ్యామేజ్ కూడా అయినాయి కదండి కొన్ని?
అవునండి, డ్యామేజ్ అయినాయి. అవి పెడదాం అనుకున్నాం కానీ పెట్టలేదు.
పెట్టలేదు. అవి ఎప్పుడు డ్యామేజ్ అయినాయి?
ఫస్ట్ ఇయర్ కటింగ్ తర్వాత డ్యామేజ్ అయ్యిందండి అది.
కటింగ్ తర్వాత అయింది.
కటింగ్ తర్వాత అయ్యింది.
అంటే ఏమన్నా రీజన్ ఏమైనా ఉందా?
అంటే ఆ పురుగు ఉంటుంది కదండి, పురుగు తొలిచే పురుగు ఉంటుంది కదా, అది వేరు పురుగు, అది కొట్టేసి చనిపోయినాయి చెట్లు.
ఉమ్. వేరు పురుగా? ఉమ్. ఓకే, వేరు పురుగు డ్యామేజ్ చేయడం వల్ల ఆ మధ్య మధ్యలో చెట్లు చనిపోయినాయి.
చెట్లు డ్యామేజ్ అయినాయి, వాటిని తీసేసినాం.
ఓకే, వాటిని తీసేసిర్రు. ఇంకా ఎందుకు మిగతా వాటికి పాకుతుందనా ఎట్లా?
అంటే ఎండిపోతాయి కదండి అవి, దాని గురించి తీసేసి మళ్ళీ మొక్కలు పెడదామని అది ప్రాసెస్ చేస్తున్నాను.
ఉమ్, ఉమ్. ఉమ్. ఓకే, అది తింటే మొత్తం చెట్టు ఎండిపోతుంది, ఇంకా దానికి ఆకులు ఇవన్నీ ఏం కావు, ఇంకా ఏం కావు.
చెట్టు ఎండిపోతుంది, ఏం రావు, ఇగురు రాదండి.
ఉమ్. ఇంకా దాన్ని మొత్తం వేర్ల కాడి నుంచి పీకేయాలి.
ఏర్ల కానించి తీసేసి.
ఓకే, ఈ మునగలో మనకి ఏడు నెలల టైం ఉంది కదా, ఈ పెరిగే గ్యాప్లో మధ్యలో ఏమైనా అంతర పంటలు వేసుకోవచ్చా?
అవునండి. అంతర పంటలు అంటే కీరా అవి పెట్టుకోవచ్చు, కొంచెం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, ఇవి ఎక్కకుండా.
ఉమ్. ఉమ్. అంతే మనకు ఆ, ఎనిమిది ఇంటూ ఐదు అడుగుల డిఫరెన్స్ ఉంది కదా, దూరం ఉంది, డిస్టెన్స్ ఉంది కదా, మనకు చాలా వ్యవసాయ మొక్కలు అంటే కూరగాయ మొక్కలు చాలా పెట్టుకోవచ్చు, పంటలు సాగు చేసుకోవచ్చు.
అవునండి, దూరం.
మూడు ఎకరాల వ్యవసాయ భూమి కాబట్టి సాగు చేసుకో.
అవును అవును,
మీరేమైనా చేసిరా?
మేము ఏం చేయలేదండి.
మీరు మొత్తం మునగ మీదే ఆధారపడ్డారు.
మునగ
ఓకే, ఈ మునగ అనేది ఆ, ఎట్లాంటి మొక్క అండి? ఇప్పుడు సంవత్సరానికి ఎన్నిసార్లు మనం ఖాతా తీసుకోవచ్చు?
రెండు సార్లు, రెండు సార్లు సంవత్సరానికి రెండు సార్లు, ఆరు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి.
రెండు సార్లు తీసుకోవచ్చు. ఉమ్, అంటే ఆరు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి ఖాతా తీసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఆ, మొదటిసారి తెప్పినప్పుడు మొత్తం మూడు ఎకరాలకి ఎంత దిగుబడి వచ్చింది?
మనకంటే ఒకరోజు కంటిన్యూ నా- నాలుగైదు రోజులు తెంపుతాం కదండి.
ఉమ్,
అంటే స- తయారైందల్లా తెంపుతూ ఉంటాం కానీ రెండు టన్నులు మూడు టన్నులు అలాగా ఫస్ట్ ఇయర్.
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత అలా అలా పెరుగుతుంది.
ఫస్ట్ ఇయర్. ఓకే, అంటే మొదటి సంవత్సరం రెండు నుంచి మూడు టన్నులు దిగుబడి సగటుగా.
మూడు టన్నులు దిగుబడి సగటు పెరిగిందండి.
ఓకే, రెండో సంవత్సరం పెరిగిందా? ఓకే, ఎంత అయిందండి? డబల్ ఏమన్నా అయిందా?
డబుల్ అయిందండి. ఆరు ఏడు టన్నుల దాకా వచ్చింది.
డబల్ అయింది, ఆరే టన్నుల వరకు వచ్చింది. ఇప్పుడు ఈ సీజన్ మాత్రం అంటే ఈ మూడో సంవత్సరం మాత్రం మునగ పూత స్టార్ట్ అయింది కదండి.
జర పూత స్టార్ట్ అయిందండి.
ఓకే, ఈ పూత నుంచి కాత రావడానికి మనకి ఎన్ని రోజులు టైం పడుతుంది?
ముప్పై నుంచి నలభై ఐదు రోజుల్లో కాస్త నలభై ఐదు రోజులు వస్తుంది వస్తుంది.
ఒక సగటుగా ముప్పై నుంచి నలభై ఐదు రోజుల్లో వస్తుంది. అంటే ఇప్పుడు ఇది ఫస్ట్ టైమేనా ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం ఫస్ట్ టైం అండి.
ఈ సంవత్సరం ఫస్ట్ టైమే.
ఫస్ట్ టైం అండి.
ఓకే, మొదటి సంవత్సరానికి రెండో సంవత్సరానికి వ్యత్యాసం చూసిర్రు ఆ దిగుబడిలో కానివ్వండి, లేకపోతే మొక్కలు కూడా మీకు డ్యామేజ్ అయినాయి కొన్ని.
అవునండి. డ్యామేజ్ అయినాయండి.
సో రెండో సంవత్సరానికి మూడో సంవత్సరానికి మొక్కలు ఏమైనా డ్యామేజ్ అయినాయా?
అయినాయండి డ్యామేజ్. తీసేసినాం కూడా డ్యామేజ్ అయినాయి.
ఈసారి కూడా డ్యామేజ్ అయినాయి, ఈసారి కూడా తీసేసారు. యావరేజ్గా ఎన్ని మొక్కలు తీసేసారు అంటే అట్లా
ఉంటుందండి వంద నూట యాభై మొక్కలు ఉంటాయి.
వంద నూట యాభై తీసేసారు.
నూట యాభై
అంటే ఇంచుమించు నాలుగు లైన్లంతా.
నాలుగు లైన్లు
ఇప్పుడు ఒక వరుసకి ఇరవై ఐదు ఇరవై ఐదు మొక్కలు యావరేజ్గా వేసుకున్నా నాలుగు లైన్లంతా తీసేసారు.
ఇరవై. అవునండి, నాలుగు లైన్లు
అంటే దిగుబడి మరి దాన్ని బట్టి చూస్తే పెరుగుతుందా తగ్గుతుందా?
తగ్గుతా అంటే ఈ first year second year third ఇయర్కి ఇప్పుడు పెరిగినాయి కదండి చెట్లు.
ఓకే, ఆ చెట్లు పెరిగినాయి,
అంటే చెట్లు పెరిగినాయి కాబట్టి క్రాపు పూత పిందె బాగా ఉంటే క్రాప్ ఎక్కువ వస్తుంది, బాగా వస్తుంది.
బాగా వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ పూత మంచి రావడానికి కానివ్వండి, లేకపోతే కాత మంచి రావడానికి ఏమైనా మందులు మీరు స్ప్రే చేస్తూ ఉంటారా?
స్ప్రే చేస్తాం చేస్తాం
చేస్తుంటారు. ఇప్పుడు డ్రిప్ సంవత్సరానికి మొత్తం ఇది నడుస్తూనే ఉంటుంది కదా, ఎన్ని రోజులకు నీళ్ళు ఇవ్వాలి యావరేజ్గా?
నడుస్తూనే ఉంటుందండి. ఇది పదిహేను రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి వాటర్ నీళ్ళు ఇస్తాను.
పది నుంచి పదిహేను రోజులు ఒకసారి నీళ్ళు ఇస్తూనే ఉండాలి. ఈ అడుగు మందులు ఏమైనా వేస్తారా ఈ డ్రిప్లో?
అడుగు మందు వేసినాం, ట్వంటీ ట్వంటీ వేసినాం, ట్వంటీ ఎయిట్ వేసినాం డ్రిప్ మామూలు కింద వేసేసి వాటర్ వదిలేసినాం.
డ్రిప్లో ఫర్టిగేషన్ ప్రాసెస్లో ఆహా, మొక్క దగ్గర వదిలేసి నీళ్ళు వదిలేస్తున్నారు.
మొక్క దగ్గర వదిలేసి నీళ్ళు వదిలేసాం.
ఓకే, డ్రిప్లో ఏమి ఇడవరు.
డ్రిప్లు ఏమి లేదు,
ఓకే, ఎందుకంటే మధ్యలో మొక్కలు డ్యామేజ్ అయినాయి కదా, కింద కూడా పడి గడ్డి కూడా పెరిగే ఛాన్స్ ఉంది అన్నట్టు.
డ్యామేజ్ అయినాయి కాబట్టి అవును
ఓకే, మొక్క దగ్గర మాత్రమే వేస్తారు.
మొట్ట మొక్క దగ్గర మాత్రం వేసినాం.
ఓకే, ఇప్పుడు ఆల్రెడీ పూత స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు ఏమేమి చర్యలు తీసుకోవాలండి మునగలో?
అవునండి. ఓ పూత రాలకుండా డౌనీకి పౌడరీకి ఈ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది.
స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకుంటే ఈ నెల రోజులు కాపాడుకుంటే మనకు మంచి దిగుబడి వస్తుంది.
స్ప్రే చేసుకుంటే అంటే మంచి దిగుబడి వస్తుంది.
ఓకే, ఈ రెండో సంవత్సరానికి మూడో సంవత్సరానికి దిగుబడి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తారా ఇంకా ఎక్కువ వస్తుందని?
చే చేస్తున్నాం కానీ పూత నిలబడితే బాగానే ఉంటుందండి.
అంటే పూత నిలబడాలంటే ఇప్పుడు వర్షాలు,
నిలబడాలంటే అంటే క్లైమేట్ వాతావరణం బాగాలేదు కదండి, దాని గురించి అనుకూలించాలి.
వాతావరణం అనుకూలించాలి. వాతావరణం అనుకూలిస్తే మనకు ఖాతా మంచిగా వస్తుంది.
అనుకూలిస్తే ఖాతా బాగుంది.
ఓకే, పూత ఏమైనా పెరిగిందా మీరు చూసినట్లయితే?
అంటే పోయిన సంవత్సరం ఈ సంవత్సరం ఈ సంవత్సరం బాగా తక్కువ ఉందండి పూత.
ఈ సంవత్సరం తక్కువ ఉంది, పూత తక్కువ ఉంది.
తక్కువ ఉంది పూత పూత తక్కువ ఉంది.
అంటే ఈ సంవత్సరం మీరు టిప్పింగ్ ప్రాసెస్ అన్నారు కదా, అదేమన్నా
అవునండి, అది చేయలేదండి, కొంచెం లేబర్ టైట్ ఉండి టిప్పింగ్ చేయలేదు ఈసారి, చేయలేదు.
చేయలేదు. టిప్పింగ్ చేస్తే ఇంకా బ్రాంచెస్ వచ్చి ఇంకా దిగుబడి పెరిగే ఛాన్స్ ఉండేదేమో.
ఇంకా బ్రాంచెస్ వచ్చి ఇంకా ది అవునండి,
ఓకే, ఈ సంవత్సరం మీరు వంద మొక్కల వరకు తీసేసిర్రు, టిప్పింగ్ చేయలేదు, పూత కూడా తక్కువ ఉంది.
అవును టిప్పింగ్ చేయలేదు, పూత తక్కువ పోయి తక్కువ వచ్చే ఛాన్స్ ఉంది.
అంటే పోయిన సంవత్సరం కంటే దిగుబడి తక్కువ వచ్చే ఛాన్సే ఉంది మీకు.
అవునండి.
ఇంకా మునగలో యావరేజ్గా చూసుకుంటే కాయ ఒకటే కాకుండా ఇప్పుడు మునగ ఆకు ఉంది కదండి, ఆకుని కూడా చూర్ణం చేసి ఆయుర్వేదంకి ఆయుర్వేదం కింద వాడే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవునండి. అదే. అవునవునండి.
మీరేమన్నా అది ప్రయత్నం చేయరా?
అడు అడుగుతున్నారు కానీ ఈ పూత రాలిపోతుందని కూడా మేము ఇవ్వట్లేదండి.
ఓకే, పూత రాలిపోతుందని మీరే ఇవ్వట్లేదు.
పూత మేము ఇవ్వట్లేదు.
ఆహాహా. ఈ మునగ పంట మొత్తం ఎన్ని సంవత్సరాల పంట అండి?
ఇది ఐదు సంవత్సరాల దాకా మనం తీసుకోవచ్చండి.
తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
అంటే మొక్క పెట్టినప్పుడు ఏడు నెలలకు వస్తుంది ఫస్ట్ టైం, తర్వాత ఐదు సంవత్సరాల వరకు తీసుకోవచ్చు.
ఏడు నెలలకు వస్తుంది. ఐదు సంవత్సరాల దాకా తీసుకోవచ్చు.
అంటే పది సార్లు తీసుకోవచ్చు, సంవత్సరానికి రెండు సార్లు, సంవత్సరానికి రెండు సార్లు ఐదు సంవత్సరాలు పది సార్లు తీసుకోవచ్చు మొత్తం పంట.
పది సార్లు తీసుకోవచ్చు. అవును, సంవత్సరానికి రెండు సార్లు. ఐదు రెండు పది పది ఐదు సంవత్సరాలు పది సార్లు తీసుకోవచ్చు.
ఓకే, చాలామంది మునగ సాగులో కాయ పైన మాత్రమే ఆధారపడకుండా ఈ ఆకులు కూడా ఏం చేస్తారంటే ఆయుర్వేదం కింద కానివ్వండి అట్లా ఇస్తూ ఉంటారు.
ఆయుర్వేదానికి అవును ఇస్తున్నారండి, అడుగుతున్నారు మమ్మల్ని కూడా, కానీ మేమే ఇవ్వట్లేదు.
అది ఆర్థిక లావాదేవీలు చూసుకొని ఇంకా అట్లా ఇస్తూ ఉంటారు చాలామంది.
అవును. అవును.
ఎండబెట్టి చూర్ణం చేసి ఇంకా మెడిసిన్ కింద కూడా పంపిస్తూ ఉన్నారు.
అవును. అవునండి.
ఓకే అండి, మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఒక సగటు రైతు, ఒక కొత్త రైతు వచ్చి మునగ సాగు చేసుకోవాలి అనుకుంటే మీరు ఏం చెప్తారండి రైతు?
చేసుకోవచ్చండి, బాగుంటుంది, బాగుంటుందండి.
బాగుంటుంది. ఓకే, విత్తనం ఎక్కడ ఎక్కడ దొరుకుతాయండి ఇవి?
చేసుకో
Telugu రాష్ట్రాల్లో ఎక్కడైనా దొరకవచ్చా?
ఎక్కడైనా దొరుకుతాయండి.
ఎక్కడైనా దొరుకుతాయి.
సీడ్స్ అమ్మే దగ్గర ఎక్కడైనా దొరుకుతాయి.
మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం కొన్ని మంచి వెరైటీలు చెప్పండి రైతు సోదరులకు.
పీకే వన్ ఎక్కువ వాడుతున్నారండి, ఇది వాడుతున్నారండి. ఇంకా రెండు మూడు కొత్త కంపెనీలు వచ్చినాయండి, అది కూడా బాగానే ఉందంటున్నారు.
ఓకే, అంటే విత్తనాలు అయితే అవైలబుల్గా ఉన్నాయి ఎక్కడ రెండు రాష్ట్రాల్లో ఎక్కడైనా మనం సాగు చేసుకోవచ్చు.
అవైలబుల్ ఉన్నాయండి. అవును, ఎక్కడైనా వాడచ్చు, సాగు చేసుకోవచ్చు.
ఓకే, పెద్ద ఖర్చు ఏమో ఖర్చు ఎంత వరకు వచ్చే ఛాన్స్ ఉందండి ఒక ఎకరానికి సగటుగా తీసుకుంటే? ఇప్పుడు స్టార్టింగ్ నాటినప్పుడు మీరంటే విత్తనం నాటిర్రు, డ్రిప్ వేసిర్రు, ఈ అడుగు మందులు అంటే ఆవు పేడ వేసిర్రు, సో మీకెంత ఖర్చు వచ్చింది?
అవును,
అంటే మూడు సంవత్సరాల కింద
మాకంటే డ్రిప్కే డ్రిప్కే ఖర్చు ఎక్కువ వచ్చిందండి. ఇష్టం ఇత్తనం వచ్చి ఎంత మూడు వందల యాభై రూపాయలు ప్యాకెట్ వచ్చింది, ఆరు ప్యాకెట్లు పట్టినాయి.
అంటే మూడు సంవత్సరాల కింద ఇప్పుడు రేట్లు అవన్నీ పెరిగినా ఉంటాయి కదా.
అవునవును, ఇప్పుడైనా అంతే ఉంది, ఫోర్ ఫిఫ్టీ దాకా అంతే
ఇప్పుడు ఒక రైతు అంటే పెట్టుబడి రావచ్చు ఒక ఎకరానికి
ఉంటాయి. యాభై అరవై వేలు, యాభై వేలు పెట్టుబడి.
యాభై అరవై వేలు పెట్టుబడి వస్తుంది. ఓకే, దిగుబడి ఏమన్నా ఎంత వచ్చే ఛాన్స్ ఉందండి?
దిగుబడి అంటే రేటుని కంపేర్ చేసుకొని
బట్టి సగటుగా ఎంత రేటు ఉంటుంది
మామూలుగా అయితే సీజన్లో అయితే టెన్ ట్వెల్వ్ థర్టీన్, ఇప్పుడైతే అవును టెన్ కేజీస్ బ్యాగ్ ప్యాక్ చేసి టెన్ కేజీస్ ప్యాకింగ్ చేసి పంపుతున్నాను.
కేజీ లెక్కన? టెన్ కేజీ బ్యాగు ఎంత ఉంటుంది
టెన్ కేజీ బ్యాగు మీకు ఒక సీజన్లో అయితే మీకు ఐదు వందలు ఆరు వందలు
సీజన్లో?
సీజన్లో.
మిగతా టైంలో
మిగతా టైంలో ఇప్పుడంటే ఎక్కువ ఉంది కదండి, వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ ఉంది KG, one KG
వన్ ఫిఫ్టీ నుంచి two hundred. okay, యావరేజ్గా మనం రెండు వందలు వేసుకున్నా ఇప్పుడు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు, నూట యాభై నుంచి రెండు వందలు అనుకోండి.
రెండు వందల వరకు నడుస్తుంది.
యావరేజ్గా రెండు వందల నుంచి రెండు వందల యాభై వేసుకున్నా ఓకే, రైతుకు గిట్టుబాటే ఉందా?
రెండు వందల యాభై గిట్టుబాటు ఉంది ఉందండి.
పర్లేదా?
వేసుకోవచ్చు వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు ప్రతి రైతు, ప్రతి రైతు వేసుకోవచ్చు. ఇప్పుడు మీ మీకున్న ఎక్స్పీరియన్స్కి మా రైతు సోదరులకి మునగ సాగు చేసేవారికి కాయతోనే ఆదాయం తీసుకోవచ్చా లేకపోతే ఈ ఆకులతో ద్వారా ఆదాయం తీసుకోవచ్చు?
మునగాకు కూడా ఆదాయం తీసుకోవచ్చండి, ఆదాయం తీసుకోవచ్చండి.
ఏమన్నా తెలుసా మీకు వ్యత్యాసం? కాయ అమ్మితే ఎక్కువ పైసలు వస్తాయా, ఆకు అమ్మితే ఎట్లా?
అదంటే మనం ఎప్పుడు చేయలేదు కదండీ! మనకు ఐడియా లేదు.
ఉమ్. అంటే మీకు మునగ సాగు చేస్తున్నారు రెండు మూడు సంవత్సరాల నుంచి కాబట్టి ఎంతో కొంత ఐడియా ఉండొచ్చు మీకు.
అలా సాగు అంటే ఆహ్, బయట అడుగుతున్నారు గానీ మనము ఎవరికీ ఇవ్వలేదండి.
ఉమ్.
ఇస్తే <laughs> అది కూడా వస్తుందండి.
అది కూడా వస్తుంది. ఓకే, అంటే మునగ సాగు చేసుకునే వారికి రెండు రకాల బెనిఫిట్స్. ఒకటి కాయ అమ్ముకోవచ్చు, ఈ మునగ ఆకుని కూడా అమ్ముకొని వాళ్ళు ఆయుర్వేదికంగా కూడా ఉపయోగించుకోవచ్చు.
ఉపయోగం.
ఓకే, చూసారు కదండి ప్రసాద్ రాజు గారు వారి యొక్క ఎక్స్పీరియన్స్. రెండున్నర సంవత్సరాలు అంటే ప్రస్తుతం మనం మూడో సంవత్సరం నడుస్తుంది. మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు మునగ సాగులో చాలా రకాల ఒడిదుడుకులు కూడా ఎదుర్కొన్నారు. వేరుపురుగు వచ్చి వాళ్ళ చెట్టును నాశనం చేయడం వల్ల వాళ్ళ చెట్టును కూడా ఏర్ల నుంచి పీకేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా వాళ్ళు వంద మొక్కల్ని పీకేయడం జరిగింది. అట్లాగే ఈ సంవత్సరం పూత కూడా తక్కువ ఉందని వాళ్ళు చెప్తున్నారు. పోయిన సంవత్సరం కంటే దిగుబడి తక్కువ వచ్చే ఛాన్స్ ఉందని వాళ్ళు చెప్తున్నారు. కాకపోతే ఈసారి టిప్పింగ్ అనే ప్రాసెస్ని కూడా వాళ్ళు ఇంక్లూడ్ చేయలేదు. సో టిప్పింగ్ అనే ప్రాసెస్ని ఇంక్లూడ్ చేయలేదు. వంద మొక్కలు వాళ్ళు తీసేయడం జరిగింది. పూత కూడా తక్కువ ఉంది. దిగుబడి ఎట్లా వస్తుందో మనకు తర్వాత వీడియోలో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు ప్రసాద్ రాజు గారికి ధన్యవాదాలు తెలుపుతూ మరిన్ని వీడియోస్ కోసం భీష్మ అగ్రికల్చర్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ధన్యవాదాలు.
ఓకే.